మీ ఇష్టం అండి, ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అన్ని కప్పులు, ఒక అర కేజీ వరకు చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే 10 దాకా అవుతాయి అన్నమాట. ఇది వచ్చేసి మిల్క్ పొడి అండి, పాల పొడి. ఇది ఒక కప్పుడు అనమాట. మీ అందరికీ తెలిసిందే, కేక్ వాటిలో వాడతా ఇదనమాట. పాలు ఎక్కువగా పోయకూడదు, కొంచెం కొంచెంగా పోసి దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఈ బ్యాటర్ అంతా ఇలా రెడీ అయిపోయింది కదా. ఇంకా కొంచెం పాలు కూడా లైట్గా పోసుకుని ఇలా కలిపేసుకుని కొంచెం దీంట్లోనే తేనె కూడా వేసుకోవాలండి. తేనె కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టపడగా తినేది ఏంటంటే Dora Cake అని తింటారు. ఇది చాలా బాగుంటుంది. బాగా ఇలా టిక్కుగా వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మనం ఇందులో ఏమి ఆయిల్ కానీ ఏమి వేయక్కర్లేదండి, చక్కగా వేసేసుకోవచ్చు. చాలా రుచిగా కూడా ఉంటాయి.
మీలో డోరేమాన్ కార్టూన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
తప్పకుండా కామెంట్ చేయండి. పిల్లలు చాలామంది ఇష్టపడతారు. ఇలా రావాలి. ఇంకా మరీ పల్చగా చేస్తే రాదండి. ఇట్లా దోశల పిండి మనం ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా వేసేయడమే. ఇప్పుడు దీన్ని స్టవ్ తగ్గించాలి. ఇలా సన్న సెగ మీద పెట్టేసేసి చూపించగలరు. సన్న సెగ మీద పెట్టాలి. పెట్టిన తర్వాత ఇందులో అసలు ఏం ఆయిల్ వేయలేదండి, చూపించరామా. ఇందులో ఆయిల్ అసలు ఏం వేయలేదు, ఏం వేయక్కర్లేదు. ఇట్లా మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా పెట్టేస్తే సరిపోతుంది, రెడీ అయిపోతుందండి. ఇట్లా వేసేయటమే. దీని బదులు ఏంటంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. మైదా పిండితోనే కాదు, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఎక్కువగా మైదా పిండి ఎక్కువగా వాడరు కాబట్టి గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే నేను మైదా పిండి వేసాను. అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాం కానీ ఎక్కువ చేయం. ప్లేట్లోకి తీసేసుకుని చూసారు కదా, రెండు పక్కల ఇట్లా సరిపో. పిల్లలు ఉన్నప్పుడు మేము చేస్తాం మేము చేస్తాం అంటారు కదా. ఆ చుట్టూ రౌండ్ తిప్పు, తిప్పు అంతే. అంతే, మరి పెద్దదిగా వచ్చేస్తుంది.
ఇట్లా రౌండ్గా వేయాలి. చూడు ఎలా వచ్చిందో చూసావా? కొంచెం రౌండ్ షేప్లో రావాలి. కొంచెం మళ్ళీ మూత పెట్టు.
అండ్ నెక్స్ట్ ఇటు సైడ్ కూడా బేక్ అయింది.
వేసే తిప్పి. ఓకే, రెడీ అయిపోయింది Dora cake రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి దీంట్లో లైట్గా తేనె వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎలా చేశారంటే నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. దీంట్లో ఏమీ లేదండి, మిల్క్ పొడి, మైదా, పంచదార పొడి, పాలు, అంతేనండి. సింపుల్గా అయిపోతుంది. మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు అనమాట అది. ఓకే, ఎలా ఉంది?
సూపర్గా వచ్చాయి మమ్మీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ మీలో డోరేమాన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.